ప్రకాశం బ్యారేజ్కి కి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది తెలంగాణ కర్ణాటక రాష్ట్రాలలో కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది బ్యారేజీ అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు బ్యారేజీ వద్ద ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణన్నాయుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు అల్పపీడన ప్రభావంతో రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి ముఖ్యంగా తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకి కృష్ణానదికి వరద నీరు పోటెత్తుతుంది ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి దాదాపు ఐదు లక్షల డెబ్బై వేల క్యూసెక్కుల నీరు వస్తుంది ప్రకాశం బ్యారేజ్లో ఉన్నటువంటి అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు ప్రస్తుతానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడా కూడా వర్షాల పరిస్థితి లేనప్పటికీ కృష్ణా నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు మనతో ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి ఇంటి ఈఈ కిరణ్ ఉన్నారు సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం సార్ ఎలాంటి ప్రికాషన్స్ చేపట్టారు సార్ భారీగా వరద నీరు వచ్చి చేరుతున్నారు నేపథ్యంలో నుంచి ప్రకాశం బ్యారేజ్కి ప్ర బ్యారేజ్ వద్ద మనం రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశాము అంటే ఐదు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందర వికిసికులు మనం దిగువకు వెలుతున్నాము సో ఈ వరద మరింత మనకు పెరిగే అవకాశం ఉంది సాయంత్రం సాయంత్రానికి ఆరున్నర లక్షల వరకు చేరే అవకాశం ఉందండి మనకి సో ప్రస్తుతానికి ఈ దసరా మహోత్సవాల సందర్భంగా ఇంకా దసరా మహోత్సవాలు ఇంకా ఇంకా కొంచెం పబ్లిక్ చాలా ఎక్కువ వస్తుంది ఇప్పుడు చివరి దశ జరగడం వలన సో ఆ క్రౌడ్కి కూడా ఏ ఇబ్బంది లేకుండా మనం ఘాట్ల వద్ద కూడా మన స్థానిక కలెక్టర్ గారు బీఎంసీ వాళ్ళు దేవస్థానం అధారిటీతో అందరితో కలిపి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మనం బ్యారికేడ్స్ అని అరేంజ్ చేసి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం అలాగే ఈ వరద వలన దిగువన లంకల్లో కూడా ఏ విధంగా ఇబ్బంది లేకుండా ముందస్తుగా మనం అందరం అప్రమత్తం చేయడం జరిగిందండి అయితే గతంలో దసరా ఉత్సవాలకు వచ్చినప్పుడు భక్తులు ముఖ్యంగా ఇక్కడ స్నానం చేసేవారు కృష్ణా నది స్నానం అనేది చాలా పవిత్రంగా భావిస్తారు కానీ నది ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎలా వాళ్ళకి స్నానాలకు ఏర్పాట్లు చేశారు ప్రస్తుతానికి మనకి వరద ఒత్తిడి ఎక్కువగా ఉన్నందువల్ల మనం కిందకి ఎవరిని దిగువ ఎలా చేయట్లేదండి మనం జల్లు స్నానాలు అరేంజ్ చేశారండి జల్లు స్నానాల ద్వారా అందరికీ ఏర్పాటు చేయడం అండి అయితే మనకు అటు ఎన్టీఆర్ జిల్లాతో పాటు ఇటు కృష్ణా జిల్లాలో కొంత లంక గ్రామాలు ఉన్నాయి అటు ఇబ్రహీంపట్నం దగ్గర కానీ లేదా ఇటు కృష్ణా జిల్లాలో కొన్ని మండలాల్లో కానీ రైతులు కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఎలాంటి అప్రమత్త చర్యలు చేపట్టారు ఎప్పటికప్పుడు ఏక్వ రైతులు దిగువ కృష్ణా జిల్లాలో కిందన యాక్వ రైతులు కూడా ఉన్నాను వాళ్ళకు కూడా మనం అప్రమత్తం చేస్తున్నాము అలాగే మోబుదే మండలం కేకత్తుపాలెము ఇంకా అవనిగడ్డ మండలం సౌత్ చిరువాళ్ళ లంక ఇవి కూడా కొంచెం ఆరు లక్షలు దాటితే కొంచెం లంక గ్రామాలకు నీరు చేరే అవకాశం ఉంది వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరించాలి అక్కడ వాళ్ళకి కూడా మేము సమాచారం ఏర్పాటు చేసే సమాచారం పంపించి వాళ్ళని సురక్షిత ప్రాంతం తరించేలా ఏర్పాటు చేస్తున్నాం మనకు కృష్ణా జిల్లాకి ఏమైనా వాతావరణ శాఖ నుండి ఏమైనా సూచనలు ఉన్నాయా రేపు ఎల్లుండి వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి ఉందా ఒకవేళ వర్షాలు వస్తే మరింత వరద ఉధృతి పెరిగేటువంటి అవకాశం ఉంది కదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రస్తుతానికైతే మనకి ఎలాంటి ఇది లేదండి వాతావరణం బాగానే ఉంది మనకి అనుకూలించే అనుకూలంగానే ఉంది సో వర్షం లేకపోవడం వల్ల మనకి పైనుంచి వచ్చే వరదను మనం నియంత్రణ చేసుకుంటూ కిందకి తీసుకెళ్తా ఇది తాజా పరిస్థితి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడ వర్షాభావ పరిస్థితి లేదని ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షాల వల్లనే కృష్ణానదికి వరద నీరు పోటెత్తుతుందని చెప్తున్నారు ప్రకాశం బ్యారేజ్కి ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు ఉన్నటువంటి ఏదైతే ఐదు లక్షల డెబ్బై వేల క్యూసెక్ల వరద ఉధృతి మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని ఆరు లక్షలకు చేరేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు ఎగువ ప్రాంతాల్లో పులిచింతల నుండి వస్తున్నటువంటి నీరు ప్రస్తుతం కొనసాగేటువంటి అవకాశం ఉందని ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షా సమావేశం చేసి పరిస్థితులు సమీక్షిస్తామని జలవనరుల శాఖ అధికారులు చెబుతున్నారు ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి కెమెరామ్యాన్ శేషుతో కృష్ణం నాయుడు న్యూస్ విజయవాడ నుంచి